నమస్తే అండి.
నమస్తే సార్.
నిన్న పార్లమెంట్ సమావేశాలు, సో ఒక పనికి మాలిన విషయాన్ని తీసుకొని అధికార పక్షం విపక్షం రెండు కూడా రచ్చరచ్చ చేశారు. ఏంటి అసలు దేశంలో ఇన్ని సమస్యలు ఉండంగా, ఇన్ని ప్రధాన సమస్యలు ఉండంగా వీళ్ళేంటి, వీళ్ళ ప్రవర్తన ఏంటి అసలు, వీటి గురించి మీరు ఎలా విశ్లేషిస్తారు?
మీరు ముందుగా పనికి మాలిన సమస్య అన్నారు, కానీ ఇది పనికొచ్చే సమస్య సార్.
అవును, ఓకే,
ఎందుకు నేను మీతో విభేదిస్తున్నానంటే, హింస అనే టాపిక్ పైన జరిగింది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే తీర్మానం పైన జరిగిన ఈ డిబేట్లో, అంటే ఆ పార్లమెంట్లో జరిగిన తీర్మానంలో వీళ్ళు హింస అనే టాపిక్ పైన నిన్న వివాదాస్పదమైంది పార్లమెంట్లో. అటు rahul gandhi గారు, ఇటు మోడీ గారు, అమిత్ షా గారు వాదోపవాదనలకు దిగారు. నేను ఎందుకు ఇది పనికొచ్చే సమస్య అంటున్నానంటే, మన జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్లు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం. గతంలో వాజ్పేయి అద్వానీ ఆధ్వర్యంలో, అంటే వాళ్ళ ఆధ్వర్యంలో నడిచినటువంటి బీజేపీ పార్టీ మూలాలు వేరు. మోడీ అమిత్ షా గారు అది టేకప్ చేసిన తర్వాత బీజేపీ మూలాలు వేరుగా ఉన్నాయి. మీరు చూసినట్లయితే గత 3 ఎలక్షన్ల నుంచి ప్రతి ఎలక్షన్కి ముందు ఏదో ఒక ఆర్థిక అంటే ఇది ఉగ్రవాదులు రావడము, బాంబులు దాడి చేయడము, పంజాబ్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి, చైనా నుంచి ఏదో ఒకటి రావడము వివాదాస్పదము. దాన్ని ఒక ఎలక్షన్ స్టంట్లుగా వాడడం జరిగింది. 5 ఏళ్లలో ఎప్పుడు జరగవు, తీరా ఎలక్షన్లు వస్తున్నాయనంగా జరుగుతూ ఉంటాయి.
ఉంటాయి. ఎస్, అవును,
ఇది నేను ఎందుకు పదే పదే ప్రస్తావిస్తున్నాను, హింస అనేది అంటే హింస అనే టాపిక్ మీద ఎందుకు జరిగింది. rahul gandhi ఏమంటారు, హిందువులు మంచివారు, హిందుత్వం ఏం చెప్తా ఉంది, అధర్మం ధర్మం ఎలా ఉండాలి, అధర్మం ఎలా ఉండకూడదు, ధైర్యస్తులు ధర్మమే, హిందువులు ధైర్యులు అని చెప్పేసి చెప్పారు సార్. ఇప్పుడు దాన్ని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరము అధికార పక్షానికి ఏముంది సార్? ఇప్పుడు ప్రతిపక్షానికి ఆరోపణలు చేస్తారు, ఇప్పుడు అది ముఖ్యమైన సమస్య కాదా అనేది మోడీ అమిత్ షా గారు కూడా ఆలోచన చేయాలి.
ఏం లేదు సార్.
ఇప్పుడు వాళ్ళు దాన్ని ఇంత చిన్నదాన్ని ఇంత పెద్ద చేసి పెట్టారు. ఇప్పుడు ఎందుకంటే బీజేపీ యొక్క మూలాలు హిందూ మతం పైన ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ హిందువులను ఉద్దేశించి మాట్లాడట్లేదు. అంటే ఒక బీజేపీ పార్టీ అగ్రనాయకత్వం నడిపిస్తున్నటువంటి మోడీ అమిత్ షా గారి గురించి మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ బీజేపీ పార్టీ కానీ ఆర్ఎస్ఎస్ మూలాల్ని కానీ హిందుత్వాన్ని, ఎందుకంటే నేను కూడా ఒక హిందువునే కాబట్టి మాట్లాడుతున్నాను. ప్రశాంతంగా గడుపుతున్న ఈ జీవనంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కరోనా వచ్చింది, ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో తెలియని పరిస్థితి నుంచి నేడు ఏదో ఒక పని చేసుకొని బతుకుందామనే పరిస్థితి వచ్చినప్పుడు ఇలాంటి హింసా మూలాలపైన పార్లమెంటులో చర్చ జరగడం వల్ల దేశానికి జరిగే నష్టమేంది, లాభమేంది అనేది కూడా అధికార పక్ష వర్గం ఆలోచన చేయాలి.
అవును,
నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు rahul gandhi గారు ఏం చెప్పారు? హిందువులను శివయ్య, శివుడు బొమ్మ చూపించారు. ఇప్పుడు దానివల్ల వచ్చిన నష్టం ఏంది అధికార పక్షానికి? ఎందుకంటే మనం ప్రజలం కాబట్టి, మీడియా ముఖంగా ఉన్నాం కాబట్టి, ప్రతిపక్షం వైపు నుంచే మాట్లాడాలి కాబట్టి దేశ సమస్యల పట్ల, విధానపరమైన నిర్ణయాల పట్ల, వ్యక్తిగతంగా ఇక్కడ ఎక్కడ మాట్లాడకూడదు సార్, వ్యక్తిగతం వేరు. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత విధానపరమైన నిర్ణయాల పట్ల మాత్రమే మాట్లాడాలి అన్న సందర్భంలో మనం చూసుకున్నట్లయితే గతంలో rahul gandhi గారిని ఇప్పుడు ఏది హిందువులు ఏదో ఒక మాట అంటే ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం అని చెప్పేసి మోడీ గారు వ్యాఖ్యానించారు. మరి మీరు ఎన్ని అని అంటారు సార్?
అవును
తీవ్రంగా పరిగణించాల్సిన అంశాలు మీరు rahul gandhi గారిని, ఇందిరాగాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, వాళ్ళ ఫ్యామిలీని, చివరకు గాంధీ గారిని కూడా దొంగలా చేసే పరిస్థితికి తీసుకొని వచ్చారు
అవును
మహాత్మా గాంధీజీని.
అవును
ఎలా ఉందంటే సార్, ఈ కలికాలంలో మనము రామాయణాన్ని మనం ఒక గ్రంథంలా రాముణ్ణి దేవుళ్ళలాగా ప్రతి ఊర్లో పెట్టేసుకొని పూజించుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఈ కలికాలంలో రావణ్ణి కూడా దేవుళ్ళ పూజించే వాళ్ళు తయారయ్యారు సార్. అలా ఉంది పరిస్థితి ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే మహాత్మా గాంధీ ఒక అధ్యాయం అయిపోయింది, మనం గౌరవించుకున్నాము, అన్నీ చేశాము. పాతబడిన అంశాన్ని మళ్ళా తెరలపైకి తెచ్చి దాన్ని ఏదో ప్రజలపైన చిత్రీకరించాలనే ఉద్దేశంతో పార్లమెంటులో ఇటువంటి చర్చలు అవసరమా?
అవును. ఎస్
ఇప్పుడు ఆయన ఆరోపణ చేశాడు, మీరు గమ్మునుంటే పోయాయి కదా, వాళ్ళు ఏదో రికార్డు అవుద్ది, అది పోద్ది, అటుకు అయిపోద్ది. ఇప్పుడు నీట్ అనే ఒక అంశం ఉంది, దానిపైన వివాదాస్పదమైంది, దాని మీద విపక్షం వాకౌట్ చేసింది, దాని మీద చర్చ చేయండి. ఇప్పుడు హిందువుల్ని ఏదో అన్నాడు, ఇది తీవ్రంగా పరిగణించాల్సిన విషయం అంటే, ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడు సార్, నీట్ పరీక్ష అదేదో గోల్మాల్ జరిగిందని చెప్పేసి నీట్ పరీక్షలో దేశమంతా సంచలనం. ఒక డాక్టర్ అనేటువంటి వ్యక్తి అలా వస్తే వృత్తిలోకి ఎంతమంది ప్రాణాలు పోతాయి? దానికంటే ప్రమాదమా? దానికంటే ముఖ్యమైన అంశమా హిందుత్వము, హిందూ ఇవన్నీ? సరే, హిందువులు, నేను ఇప్పుడు హిందువును కాకుండా పోతానా? నాకున్నటువంటి భక్తి కాకుండా పోతుందా? నా హిందూ ధర్మాన్ని నేను పాటించకుండా పోతానా? నా యొక్క సనాతన ధర్మాన్ని నేను కాపాడగలుగుతానన్న నమ్మకం నాకు లేదా?
ఎస్.
ఇది కల్పించాలి సార్. ప్రతి మానవుల్లోనూ ప్రతి మనిషిలోనూ ఏంటంటే హిందూ ధర్మాన్ని మీరు స్వీకరించండి అనే విధంగా ఉండాలి. కానీ హిందూ మామూలుగా ఏం చెప్తారు? అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ అంటారు. అహింస పరమో ధర్మ, ఓకే, అదే చెప్పాడు నిన్న rahul gandhi గారు.
అవును.
మీరేమంటున్నారు? ఆయన చెప్పిన దాన్ని ధర్మహింస తదైవచ, ధర్మం కోసము హింసను కూడా ప్రేరేపించడం ఉత్తమం అంటున్నారు. ఇది ఏ కాలం సార్? ఇదే కాలము? ఏ సత్యయుగమా, త్రేతాయుగమా, ద్వాపరయుగమా, కలియుగమా? ఇది కలియుగము.
కలియుగం.
కలియుగానికి ఆద్యులు ఎవరు? కలిపురుషుడు చెప్తారు కదా సార్, కలిపురుషుడు రావాలి కలికాలంలో అంటే ఏమేమి ఉండాలి, మనుషులు ఎటువంటి వాటికి దిగజారుతారు, ఎటువంటి వారికి లొంగుతారు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది.
ఎస్, రావాలని.
అన్ని చెడ్డవాటిలో కలిపురుషుడు దూరతాడు.
డబ్బు, స్త్రీ, కామము, క్రోధము, లోభము, మదమాత్సర్యాలు, ఇవి కలిపురుషుడికి యొక్క లక్షణాలు ధర్మశాస్త్ర ప్రకారం చెప్పేటివి.
అవును.
మరి ఇటువంటి టాపిక్ల పైన ఇప్పుడు దేశము జపాన్ ఎక్కడ పోతుంది? ఇంత చిన్న దేశం సార్ సౌత్ కొరియా, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 8వ దేశంగా నిలిచింది.
అవును. అవును.
ఇంత చిన్నది. మామూలుగా అయితే గ్రేటర్ రాయలసీమ ఎంత ఉంటుందో అంత ఉంటుంది South Korea.
ఉంటుంది. ఎస్.
ఒకడేమో బుల్లెట్ ట్రైన్ అంటాడు, ఒకడేమో అది అంటాడు, ఇది అంటాడు. 2 ట్రైన్లు గుద్దుకొని 300 మంది చనిపోతే అది రైల్వే మేనేజ్మెంట్ బోర్డు తప్పు అంటారు. నాసాలో రాకెట్ సక్సెస్ అయితే మోడీ గారి కృషి అంటారు.
అవును.
ఇవే సార్ దేశానికి కావాల్సినవి. అయ్యా నువ్వు పరిపాలన చేయి, మేము ఎవరిని విమర్శించట్లేదు ఇక్కడ. బీజేపీ యొక్క విధి విధానాలను మాత్రమే విమర్శిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఆయన ఏదో ఆరోపణ చేశాడు, నీటి మీద కూడా ఆరోపణ చేశాడు, విపక్షం వాకౌట్ అయింది, దాని మీద చర్చ చేయండి. వైద్యో నారాయణో హరిహి అన్నారు. మరి అలాంటి డాక్టర్లను తయారు చేసే పరీక్ష నీట్, మరి ఏమైంది ఈరోజు? అవినీతి పరులను అంతం చేసే పార్టీ బీజేపీ పార్టీనా? అవినీతి పరులను అంతర్లీనం చేసుకునే పార్టీ బీజేపీ పార్టీనా? సార్ చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు చేపట్టింది సార్ అధికార ప్రభుత్వం.
ఎస్.
చాలామంది rahul gandhi గారిని అన్ని పక్షాలను చేసుకున్నాడు, కలుపుకున్నాడు, ఒంటరిగా వచ్చాడు మోడీ అమిత్ షా అని చెప్పేసి అంటా ఉన్నారు. సార్ అన్ని పక్షాలను కలుపుకోవడము మామూలుగా భారతదేశ పీఠికలు ఏముంది సార్? సర్వమత సమ్మేళనము, సర్వసమాన సౌభ్రాతృత్వము.
అవును. అవును.
ఇంతమందిని కలుపుకోవడం కష్టమా? కలుపుకొని పోవడం కష్టమా? ఒక్కరే పోవడం కష్టమా సార్? అప్పుడు ఏమైతే అది ఒక్కరే పోయినారంటే నీ వెంబడైతే ఎవరు రాలేదు అని అర్థం, నీ విధి విధానాలు ఎవరికి నచ్చలేదు అని అర్థం.
ఎస్.
ఓకే, గతంలో కాంగ్రెస్ పార్టీ కుంభకోణాలు చేసిందా, బీజేపీ పార్టీ అవినీతి చేసిందా, ఇవన్నీ మిస్లీడింగ్, అది టాపిక్ డైవర్షన్, అది సెకండరీ టాపిక్. ఒకరోజు మళ్ళీ బీజేపీ పార్టీని నమ్ముకున్న మిత్రపక్షాలను ఏ విధంగా లొంగ తీసుకొని నాశనం చేసినది కూడా ఒక వీడియోలో చెప్దాం సార్ నీట్గా.
ఓకే.
గత ఇది మూడో టర్మ్ అంటే 10 ఏళ్లలో బీజేపీ పార్టీ తన మిత్రపక్షాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటా వచ్చింది అనేది ఒక వీడియోలో చెప్దాం.
ఓకే.
కానీ హింస, రాష్ట్రపతి ప్రసంగం అనే ధన్యవాదాలు అంటే తీర్మానం చేసే పార్లమెంట్ అంశం పైన ఇంత అవసరమా చర్చలని చెప్పేసి మా యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం సార్.
ఓకే అండి. ఓకే అండి. మంచి విషయాలు చర్చించాం కేంద్రంలో జరుగుతున్న విషయాల గురించి. మరో వీడియోలో మళ్ళీ చర్చించుకుందామండి.
నమస్తే.